Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? తప్పకుండా కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నారు. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chicken Curry అండి. చపాతీలో కానీ, దోశల్లో కానీ, గారెల్లో కానీ అదిరిపోయే chicken Curry అండి.
పిల్లలు ఎంతో ఇష్టంగా తినేటటువంటి
chicken Curry అండి. స్పైసీ లేకుండా చూపించేస్తాను. మీరు కూడా మీ కిడ్స్కి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక మందపాటి కడాయి అయితే పెట్టుకుందామండి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేస్తాను. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ అయితే ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ చికెన్ అయితే మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేద్దామండి. మంచిగా అయితే ఉడుకుతుందండి చికెను. ఇప్పుడైతే మనం ఇందులోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక చిన్న కప్ అయితే ధనియాలు యాడ్ చేస్తున్నాను. ఇందులోనే ఒక చెక్క, ఒక లవంగా అయితే యాడ్ చేస్తున్నానండి. ఒక 3 అయితే జీడిపప్పు కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే బాగా వస్తుంది chicken Curry. ఇందులోనే ఒక చిన్న కప్ పుట్నాల పప్పు కూడా యాడ్ చేశానండి. అన్నీ అయితే మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొబ్బరి కొంచెం, కొబ్బరి, చిన్నుల్లిపాయి, కొంచెం అల్లం, ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు అన్నీ వేసి నేనైతే మిక్సీ పెట్టి పక్కన పెట్టానండి ఈ పొడిని. chicken Curry ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేద్దామండి.
చికెన్
కర్రీలో ఒక కప్ అయితే ఆనియన్స్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఆనియన్స్ యాడ్ చేసి ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి. 2 మినిట్స్ తర్వాత చెక్ చేద్దామండి. చూసారా, ఆనియన్స్ అయితే ఉష్కాకి అండి, అన్నీ అయితే కలిసిపోయాయి. ఇప్పుడైతే ఒక టమాటా కూడా యాడ్ చేశానండి. టమాటా కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొంచెం అయితే ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ చూసుకోండి, ఫస్ట్లోనే వేసాము, లేదంటే చెక్ చేసుకోండి. కొంచెం అయితే నేను మళ్ళీ కారం కూడా యాడ్ చేస్తున్నానండి. అన్నీ ఒకసారి అయితే ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి మూత పెట్టి. ఇప్పుడు ఈ chicken Curry అయితే 80% అయితే కుక్ అయిందండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో వాటర్ ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేసేసేయండి, డైరెక్ట్గా మసాలా వేసేయండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసానండి. ఈ వాటర్ హీట్ అయిన తర్వాత ఇందులో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి పొడిని అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ పొడిని ఒక 2 మినిట్స్ అయితే కుక్ చేద్దామండి మూత పెట్టి. 2 మినిట్స్ తర్వాత కొంచెం అయితే కొత్తిమీర కూడా ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇంకొక 2 మినిట్స్ అయితే కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందామండి. టేస్ట్ అయితే వేరే లెవెల్ అని చెప్పొచ్చండి. పిల్లలు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి ఈ కర్రీని. చపాతీలో కానీ, గారెల్లో కానీ, దోశ కానీ ఏదైనా సరే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి టేస్ట్.
ఎక్కువైందా?
మీకు కానీ నేను చేసిన ఈ chicken Curry నచ్చితే మాత్రం తప్పకుండా మా వీడియోకి ఒక లైక్ వేయండి ప్లీజ్ అండి. Subscribe to my channel. నేను ప్రిపేర్ చేసిన ఈ chicken Curry మీకు ఎలా అనిపించిందో తప్పకుండా అయితే కామెంట్లో కామెంట్ చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మీ పిల్లలు ఎంతో అంటే ఎంతో ఇష్టంగా తినేస్తారండి.